Hi guys, welcome to Ravali Lovely Talks. ఇవాళ అయితే చలివిడి చేయడంలో అయితే చాలా అంటే చాలా బిజీగా ఉన్నామండి. ఇంకా ఫస్ట్ అయితే బియ్యం అయితే బాగా కడుక్కుని ముందు రోజు నైటే పెట్టుకోవాలి. నెక్స్ట్ అయితే అవి బాగా వాష్ చేసుకున్న తర్వాత ఇంకా ఒక సంచిలోకి అయితే తీసుకుని ఇంకా నేనైతే మిల్లు కాడికి అయితే వెళ్తున్నానండి. నేను ఆటో ఎక్కేసి అయితే ఇంక మిల్లు కాడికి అయితే వచ్చేసాను. ఇంక నెక్స్ట్ అయితే నేను అక్కడ చెప్పానండి, ఇంక సలివిడికి అయితే బాగా మెత్తగా పిండి ఆడాలని చెప్పేసి ఇంక నేను కొబ్బరికాయలు తేడానికి అయితే వెళ్ళానండి. ఇంక తెచ్చిన తర్వాత ఇంక ఎదురుగుంటానే కూర్చోవడానికి ప్లేస్ ఉందని అయితే కూర్చున్నాం.
అక్కడైతే
ఇంకా హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే మన పిండి అయితే రెడీ అయిపోయిందండి. ఇంక ఇంటికి అయితే వచ్చేసాం. ఇంకా పాకానికి అయితే సీనా అయితే ప్రిపేర్ చేసేస్తున్నారండి. ఇక్కడ మేమైతే 5 కుంచాల బియ్యం అయితే చేస్తున్నామండి సలివిడికి. ఇంకా 5 కుంచాల బియ్యానికి ఇంకా 10 కేజీలు షుగర్ అయితే పడుతుందండి. నెక్స్ట్ అయితే కొబ్బరికాయ అయితే ఇంక ఇలా పగల కట్టుకుని ఇంకా చిన్న చిన్న ముక్కలుగా అయితే కోసుకోవాలి. ఇంక ఇలా పగల కొట్టుకున్నాను కదండి. ఇంక చూసారు ఎంత మెత్తగా అయితే ఆడారో. ఇంకా పొయ్యి అయితే రెడీ చేసేసారు అమ్మ వాళ్ళు. ఇంకా షుగర్ అయితే ఇంకా కరిగిస్తున్నారండి. ఇంకో పక్క అయితే నేను నెయ్యి వేసి అందులో అయితే కొబ్బరికాయ ముక్కలు అయితే ఫ్రై చేస్తున్నానండి. ఇంకా ఎర్రగా వచ్చే వరకు అయితే అవ్వాలి. ఇంకా చూడండి ఇంత బాగా ఎర్రగా ఆగిన తర్వాత ఇంకా బెల్లం అయితే కాగింది కదండి. ఇంకా అందులో ఒక గిన్నెలో అయితే వేసుకుంటారు చూడండి. ఇంక గిన్నెలో అయితే వేశారు. వేసిన తర్వాత ఇంకా మధ్యలోకి అయితే రావాలనేసి ఇంకా కొంచెం కొబ్బరికాయ ముక్కలు అయితే లోపల వేస్తారండి. అదైతే బాగా మిక్సింగ్ చేసి ఇంకా పిండి వేస్తూనే ఉంటారు. కొంచెం నెయ్యి అండ్ లాలిక్కల పొడి అండ్ మిరియాల పొడి కూడా వేస్తారండి, టేస్ట్ అయితే బాగుంటుందని. ఇంకా అలా కలుపుతూనే ఉండాలండి. ఇక్కడేనండి మనకు అసలైన టాస్క్. ఇంకా కలుపుతూనే ఉండాలండి, చాలా గట్టిగా అయితే ఉంటుంది. ఇంకా ఒక మనిషి ఇంకా అలా తిప్పుతూనే ఉండాలండి. ఇంకా అలా పిండి వేస్తూ ఉంటే తిప్పుతూ ఉండాలండి. ఇంకా అలా తిప్పుతూ ఉంటే ఇంక చూడండి కొద్దిగా ఇంకా జారుగా ఉందనేసి ఇంకా పిండి అయితే వేస్తున్నారు ఇక్కడ మా అమ్మ వాళ్ళు. ఇంకా కొంచెం ఎలా అంటే ఇంకో ముద్దలా రావాలండి, అంతవరకు కూడా పిండి వేస్తూనే ఉండాలి. కలుపుతూ ఉన్న తర్వాత అయితే ఇంకా కొంచెం నెయ్యి కూడా వేసుకోవాలండి. అప్పుడైతే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా మిరియాల పొడి కూడా వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అదైతే దగ్గర పడుతుంది చూసారా. ఇంకా కొంచెం పిండి అయితే వేసుకుని ఇంకా బాగా అయితే కలిపేసుకుని ఇంకొక గిన్నెలోకి అయితే వేసుకున్నామండి చూసారా. ఇంకా దానిపైన అయితే ఇంకా బాదం పప్పు, జీడిపప్పు అండ్ పైన వేపుకున్నాం కదండి కొబ్బరికాయ ముక్కలు, అవి కూడా వేసుకుని ఇంకా గీ కూడా వేసుకోవాలండి. ఇంకా మా ఫ్యామిలీ మెంబర్స్ చూసారా. ఇంకా మా పల్లెటూరులో అయితే ఇలాంటి వాటికి చాలా సందడిగా ఉంటుంది. పక్క అయితే మా పెద్దమ్మ వాళ్ళు అయితే ఇంకా ఇలా బెల్లం పాకం అయితే చేస్తున్నారండి. అంటే ఇంక ఇక్కడైతే మా పెద్దమ్మ చూపిస్తుంది కదండి, ఇంక ఎలాగైతే ఉండలా రావాలని చెప్పేసి ఇంకా అలా అయితే ఉండలా వస్తే ఇంకా పాకం అయితే సరిపోతుందమ్మా అని చెప్తుంది నాతో. ఇంకా అలా అయితే ఒక దాంట్లో అయితే వంపేసుకుని ఇంక సేమ్ మిరియాల పొడి అండ్ లిక్కాయల పొడి కూడా వేసుకొని ఇంక నెక్స్ట్ అయితే నెయ్యిలో వేపుకున్న కొబ్బరికాయ ముక్కలు కూడా వేసుకోవాలండి. ఇంకా అది ఇది సేమ్ అంతే, కానీ ఇక్కడ బెల్లం వేస్తున్నాం, అక్కడైతే ఇంకా పంచదార అయితే వేస్తున్నామండి. ఇంక నెక్స్ట్ అయితే ఇంకా అలా కలుపుతూ ఉండాలండి, మళ్ళా సేమ్ ముందు ప్రాసెస్ లాగే. ఇది అయితే చిన్ని బిందెతో చేస్తున్నాం కదండి, అందుకే బేగా అయిపోయింది. ఇంక మీరు చూస్తే ఇంక చిన్ని బిందెలోకి అయితే తీసుకున్నాం మేము. ఇంకా బెల్లం పాకంతో అయితే ఇంక చాలా బాగుంటుందండి. ఒక్కసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి.
మా పల్లెటూరులో ఇలాంటివి చేయడానికి అయితే చాలా బాగా చేస్తారండి. ఇంకా మాకు సాటి అంటే ఇంకెవరు ఉండరు. అంటే ఇంకా పల్లెటూరులో చేస్తే ఇంకా ఎంత బాగుంటాయో కదండి వంటలు. ఇంకా పెద్దవాళ్ళ వంటలు అయితే ఇంక చెప్పక్కర్లేదు కదండి. ఇక్కడ మా మమ్మీ వాళ్ళు అంటున్నారు, ఇంకా ఒకప్పుడైతే ఇంకా చాలా పెద్ద ప్రాసెస్ ఉండేదమ్మా, ఇంకా ఇప్పుడు మిల్లులు రావడం వల్ల, ఈ మాడించడానికి గట్రా మిల్లులు రావడం వల్ల అమ్మ మాకు ఇంకా సులువైంది. ఇంకా అప్పుడైతే దంచేవారు, రోట్లో వేసి దంచేవారు అమ్మ. ఇంకొక 10 మంది 15 మంది వరకు ఇంకా సరదాగా చేసుకునే వాళ్ళమని అయితే చెప్తుందండి. ఇంకా అవునా అమ్మ అని మేము కూడా వింటున్నాం. ఇక్కడ మా ఫ్రెండ్స్ అండ్ మేము మా పెద్దమ్మ వాళ్ళందరూ కూడా వచ్చారండి. ఇంకా చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా. నాకైతే నచ్చిన విషయం ఏంటంటే ఇక్కడ మా పల్లెటూరులో ఏం చేసుకున్నా సరే అందరూ తలా చెయ్య వేసి ఇంకా సులువు చేసేస్తారండి ఇంక పని అయితే. ఇంకా నెక్స్ట్ అయితే చిన్ని బిందెలోకి అయితే తీసుకుంటున్నాం. చిన్ని బిందెలో అయితే తీసుకున్న తర్వాత అక్కడ నేను గొడుగు పెట్టుకుని నుంచున్నానండి. ఎందుకంటే చాలా ఎండగా ఉంది కదా, వీళ్ళకి ఎండ తగులుతుందని నేనైతే గొడుగు పెట్టుకుని అయితే నుంచున్నాను. ఇంకా చిన్ని బిందెతో అయితే సలివిడైతే ఇంకా అయిపోయిందండి. ఇది ఆడపడుచుకి ఇస్తారండి మా సైడ్ అయితే. ఇంక ఇలా పెడితే ఆడపిల్లకి సల్వా అంటారు కదండి, ఇంక అంత పెడతారండి. ఇంకా అంతేనండి. ఇంకా మళ్ళీ సేమ్ నేతిలో వేపుకున్న జీడిపప్పు, బాదం పప్పు అండ్ కొబ్బరి ముక్కలు కూడా వేసుకుంటే ఎంత సింపుల్గా అయిపోతుంది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.